ఇప్పుడు నేను చూపించే ప్లేసే పంచవటి. పంచవటి అంటే 5 మర్రి చెట్లు కలిపి ఉంటాయి. ఈ పంచవటి దగ్గరే మనకి సీతా గుహ అయితే ఉంటుంది. సీతాదేవి వనవాసం చేసే సమయంలో కొన్ని రోజులు ఈ గుహలోనే ఉండేవారంట. ఇంకా గుహలోకి ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ గా సీతాదేవి, శ్రీరాముల వారు, లక్ష్మణుడు అయితే ఉంటారు. ఈ గుహలోకి మనము నడిచైతే వెళ్ళలేము, స్టెప్స్ అయితే ఉంటాయి, దానిని యూజ్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకా సెకండ్ గుహ విషయానికి వస్తే ఇందులో మనకి శివలింగం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ శివలింగాన్ని స్వయంగా రాముల వారు ప్రతిష్ఠించారని నమ్ముతారు. నెక్స్ట్ అయితే సీతా గుఫాకి ఆపోజిట్ లో ఉన్న 1 రూపీ ఎగ్జిబిషన్ అయితే చూసేయండి. దీనికి ఎంట్రీ ఫీ ఓన్లీ 1 రూపీ మాత్రమే. ఇంకొక విషయం ఏంటంటే సీతాదేవి వనవాసం చేసే సమయంలో రావణుడు మారువేషంలో వచ్చి సీతని అపహరించిన ప్లేస్ అయితే ఇదే అంట. ఇంకా ఈ ఎగ్జిబిషన్లోనే మనకి చాలా ఆవులైతే కనిపిస్తూ ఉంటాయి. ఈ షిరిడి ట్రిప్లో నాకు బాగా నచ్చిన ప్లేస్ అయితే పంచవటి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.